రేపు బుధవారం రోజున మర్చిపోకుండా 11 రూపాయలతో ఇలా చేయండి. మీరు కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి 11 రూపాయలతో ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. మీ కోరికల్ని తీర్చేసుకోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. నార్మల్గా అండి మనలో ఏంటంటే చాలా మందికి కూడా ఏంటంటే కోరికలు ఉంటూ ఉంటాయి కదా, అవి తీరవు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీది ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కోరికలు తీరి మీరు కూడా కుబేరుల్లాగా మారిపోతారు. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. అసలు మనం ఏంటంటేనండి మన మానవునికి అంటే కోరికలు అనేవి అసలు మనం ఆపలేమన్నమాట. అంటే ఒక హద్దు కూడా ఉండదు, అంత పెద్ద కోరికలు ఉంటూ ఉంటాయి. కానీ ఆ కోరికలు తీరనే తీరవు. కొంతమందికి ఉద్యోగం రావాలని కోరిక ఉంటే, కొంతమందికి ఏంటంటే వృత్తి బాగుండాలని కోరిక ఉంటుంది, కొంతమందికి ఏంటంటే నచ్చిన వివాహం జరగాలని కోరిక ఉంటుంది. అలానే కాకుండా కొంతమందికి ఎగ్జామ్ బాగా రాయాలి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కోరికలు ఉంటాయి కదా. అలాంటి కోరికలు తీరక మనం ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటాం. కొన్నిసార్లు ఏంటంటే దేవుణ్ణి కూడా మనం తిట్టుకుంటూ ఉంటాం, మా కోరిక దేవుడు తీర్చనే తీర్చడని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే మనకేంటంటే ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో ఉండే గణపతి పటం దగ్గరైనా సరే మీరు ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అలానే మీకు మంచి శుభ ఫలితం కూడా రావటం మీ కళ్ళతో మీరు గమనించుకోగలుగుతారు. నార్మల్గా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెద్ద కోరికలు అయితే తీరవు, కానీ చిన్న చిన్న కోరికలు అయితే ఈజీగా తీరిపోతాయి. 11 రూపాయలతో కేవలం అండి మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు అనమాట. మనం ఏంటంటేనండి మనం అంటే రేపు ఈ పరిహారం చేసేటప్పుడు తప్పకుండా ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేసుకుని పరిహారం చేయండి. మీ ఇంట్లో ఉండే గణపతి పటానికి ఏంటంటే కనుక పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత గణపతికి ఇష్టమైన ఎర్రటి పుష్పాలను సమర్పించండి. మందార పూలంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఇలా మందార పూలని సమర్పించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా మీరు దీపారాధన చేసుకోండి. దీపం పెట్టిన తర్వాత రేపు మనకు నవరాత్రుల్లో అంటే బుధవారం వస్తుంది కదా, కాబట్టి చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఒక 11 రూపాయలను తీసుకోండి. 11 రూపాయలు మీరు చిల్లర నాణ్యాలను తీసుకున్నా పర్వాలేదు, నోటుని తీసుకున్నా పర్వాలేదు, ఎలాగైనా సరే కానీ 11 మాత్రమే తీసుకోండి. అంతకు తక్కువగా కూడా తీసుకోకూడదు, అలానే అంతకంటే ఎక్కువగా కూడా మీరు తీసుకోకుండా కేవలం 11 రూపాయలను తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనకి ఇప్పుడు ఏంటంటేనండి నార్మల్గా మనం ఏదైనా సరే చిన్న కిరాణం షాప్ పెట్టుకున్నాం అనుకోండి, అది నడవట్లేదు అంటే అందులో మాకు పెద్దగా లాభం లేదండి, అంతా కూడా లాస్ అయిపోతుంది, ముందు బాగుంది కానీ ఇప్పుడు ఎందుకో బాగాలేదు అని మనం బాధపడతాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుకనండి 11 రూపాయలతో గణపతి పటం ముందు చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే మనం 11 రూపాయలు చేతిలో పట్టుకొని గణపతి పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత మనం సంకల్పం చెప్పుకోవాలి. మా వ్యాపారం బాగుండాలి, మా వ్యాపారం బాగా సాగేలాగా చూడు తండ్రి, మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడు అనేసి మనం సంకల్పం చెప్పుకొని ఆ 11 రూపాయలు ఏంటంటే గణపతి పటం ముందు పెట్టుకోండి. ఇలా పెట్టేసి వదిలేయండి. మన కోరిక వెంటనే అయితే తీరదు, కానీ వారం రోజుల సమయం పడుతుంది. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా వారం రోజుల్లో ఆ కోరికకు సంబంధించి ఏదో ఒక శుభవార్త మనము వింటాము. అలానే కాకుండా మన కళ్ళతో మనం చూడగలుగుతాము. మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఇది షాపుల పరంగానే కాదు, మీకు ఏదైనా సరే పర్సనల్గా కూడా కోరికలు ఉంటాయి కదా. మీరు ఎగ్జామ్ బాగా రాయాలని కోరుకున్నా, లేదంటే ఏదైనా సరే ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, ఆ ఇంటర్వ్యూలో కూడా మీరు సక్సెస్ అవ్వాలి, ఆ ఇంటర్వ్యూ మాకు అనుకూలంగా ఉండాలనేసి మీరు సంకల్పం చెప్పుకొని వెళ్తున్నా సరేనండి, తప్పకుండా ఫలితం వస్తుంది. అలానే వివాహం కోసం, వృత్తి కోసం, వ్యాపారం కోసం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మంచి పోటీ పరీక్షల్లో రాణించటం కోసం కూడా ఇలా 11 రూపాయలతో ముడుపు కట్టొచ్చు. గుర్తుపెట్టుకోండి, 11 రూపాయలతోనే చెయ్యాలని రూల్ ఏమీ లేదు. మీ ఇష్టాన్ని బట్టి మీరు 21 రూపాయలతో కూడా చేసుకోవచ్చు, 51 రూపాయలతో కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నవరాత్రుల్లో మనకు బుధవారం రోజు అంటే వస్తుంది కాబట్టి బుధవారం ఇలా గణపతి పటం ముందు మన ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు. లేదంటే మీరు విగ్రహాన్ని అంటే వినాయకుడిని పెట్టుకుంటారు కదా, అక్కడ కూడా చేసుకోవచ్చు. అలా ఏంటంటే ఆ కోరిక అంటే తీరిపోతుంది కదా వారం రోజుల్లో. అలా తీరిపోయిన తర్వాత ఆ డబ్బు ఉంటుంది కదండి, దగ్గరలో ఉండే గణపతి ఆలయాల్లో వేయొచ్చు. లేదంటే కనుక ఆ డబ్బుతో మనం ఏదైనా సరే ప్రసాదం చేసేసి నలుగురికి పెట్టవచ్చు. అలా కూడా గణపతి అనుగ్రహం కలుగుతుంది, ఇలా కూడా మనకు గణపతి అనుగ్రహం కలుగుతుంది అనమాట. రెండు విధాలుగా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కేవలం 11 రూపాయలతో గణపతి అనుగ్రహాన్ని కలిగించుకొని మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చేసే పని సక్సెస్ అయ్యేలాగా, మన కోరికని మనము అంటే సిద్ధింపబడే చేసుకునేలాగా ఉపయోగపడుతుందండి కేవలం ఒక 11 రూపాయలు. కాబట్టి ఏంటంటే నిష్ట నియమంతో ఆచరించండి. ఎందుకంటే గణపతికి చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి చేస్తే చాలా మంచిది. మన ఇంట్లో ఉండే గణపతి పటం ముందు కూడా మనం చేసుకోవచ్చు. ఒకవేళ లక్ష్మీ గణపతి పటం ఉన్నా సరే అక్కడ కూడా మీరు చేయొచ్చు. కానీ గణపతి అంటే పేరుని తలుచుకొని మాత్రమే 11 రూపాయలను పెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని సంకల్పం చెప్పుకున్న తర్వాత మనసులో 3 సార్లు ఓం గం గణపతి నమః అనుకోండి. ఇలా కనుక అనుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చి మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది ఇంకా తొందరగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. మనం ఏదైనా సరేనండి శుభకార్యం చేసేటప్పుడు ఖచ్చితంగా గణపతిని పూజిస్తాం, ఆరాధిస్తాం. ఎందుకంటే మనకి ఇబ్బంది ఉండకూడదని, మనకు చాలా అద్భుతమైన ఫలితం రావాలని మనము భావించుకొని గణపతిని పూజిస్తాం కదా. అలానే ఇప్పుడు మన కోరిక తీరిపోవాలన్నా, మనం కోరుకున్నది కోరుకున్నట్టు మన దగ్గరికి రావాలన్నా సరే మనం ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు గణపతి అంటే మనకు గణేష్ అంటే నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. కాబట్టి ఏంటంటే ఒక్క రోజైనా సరేనండి గణపతికి ఏంటంటే ఇష్టమైన నైవేద్యం ఏంటంటే సమర్పించండి. ఇలా సమర్పిస్తే మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుందన్నమాట. కాబట్టి 11 రోజుల్లో మీకు వీలైన రోజు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహానికైనా సరే లేదంటే గణపతి పటానికైనా సరేనండి ఖచ్చితంగా ఏంటంటే ఈ యొక్క అంటే నైవేద్యాన్ని సమర్పించండి. గణపతి విగ్రహానికి కొన్ని అంటే పుష్పాలను సమర్పించటం, కొన్ని నైవేద్యాలను తయారు చేసి మనం పెట్టినట్టయితే సంవత్సరం అంతా కూడా ఏంటంటే మనకు ఎలాంటి కష్టాలు అనేవి ఉండవండి. కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటేనండి నార్మల్గా గణేశుడి అంటే మీ ఇంటిని రక్షిస్తూ ఉంటాడు. మీరు చేసే ఈ పరిహారం వల్ల ఏంటంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడవచ్చు. గణపతికి ఎక్కువగా తీపి పదార్థాలంటే చాలా చాలా ఇష్టం కాబట్టి 11 రోజులు అనగా మనకు సెప్టెంబర్ 11వ తేదీ వరకు ఏదో ఒక రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీరు కష్టాల నుంచి బయటపడగలుగుతారు. మరీ ముఖ్యంగా ఏంటంటే అటుకులు బెల్లం కలిపిన బెల్లాన్ని కలిపిన నైవేద్యం అంటే గణపతికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ బెల్లాన్ని ఇలా బెల్లంతో అటుకులతో చేసిన పాయసాన్ని గణపతికి మీరు కనుక సమర్పించినట్టయితే మీకు రాజయోగం పడుతుందన్నమాట. ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ముఖ్యంగా గణపతికి గరికంటే కూడా చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కుటుంబంపై అంటే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఎవరికైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు వినాయకుడికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను సమర్పిస్తే సంవత్సరం అంతా కూడా మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటేనండి గడప అంటే మనము గవ్వలను అంటే నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు అన్నమాట. ఇలా కూడా అంటే మనకు తీపి గవ్వలు ఉంటాయి కదా, ఆ గవ్వలను కూడా ఏంటంటే మనం నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధలు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు కూడా ప్రాప్తింపబడేలాగా చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా చేసేసి చక్కగా ఏంటంటే ఫలితం పొందండి. ఈ నైవేద్యాలంటే స్వామివారికి చాలా ఇష్టం. నార్మల్గా ఏంటంటే మనం గణపతిని పూజించేటప్పుడే కుడుముల నైవేద్యము, ఉండ్రాల పాయసం పెట్టుకుంటాం. కానీ కొంతమంది మన గల్లీలో పెట్టిన గణపతిని కావచ్చు, లేదంటే మన ఇంట్లో ఉండే గణపతి విగ్రహానికి కావచ్చు, మనం నైవేద్యం పెట్టుకోం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బెల్లం అటుకులతో చేసిన అంటే పాయసం అంటే గణపతికి చాలా ఇష్టమని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలా ఒక విధంగా ఏంటంటే మీరు చక్కగా అండి ఈ విధంగా గణపతికి అంటే పాయసం చేసేసి ఒక రోజు పెట్టండి. ఆ తర్వాత దాన్ని మనం ఏంటంటే నైవేద్యంగా పెట్టి మనం స్వీకరించుకుంటే మనకు కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటేనండి, గణపతిని మనం చక్కగా నిష్ట నియమాలతో పూజించుకోవాలి. మనం ఇంట్లో విగ్రహం పెట్టుకోకపోయినా సరే మన ఇంటి గణపతి పటం దగ్గర ఏంటంటే 9 రోజుల పాటు ఉదయం పూటైనా సరే విగ్రహం దగ్గర, లేదంటే మన ఇంట్లో ఉండే పటం దగ్గరైనా సరే 9 రోజులు మీరు దీపారాధన చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే గణపతి నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు ఏంటంటే నమస్కారం చేసుకుని 9 గుంజీలు తీయండి, చాలా మంచిది. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి గణేశుడికి పసుపు పూలని సమర్పిస్తే చాలా మంచిదనమాట. కొబ్బరికాయతో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా జమ్మి ఆకులను గణపతికి ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని అంటే జపించుకుంటూ వినాయకుడికి జమ్మి ఆకులను సమర్పించండి. అలా కనుక చేసుకున్నట్టయితే మీ మనసులో ఉండే ఎలాంటి ఇబ్బంది అయినా సరే, మీరు అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, మనసులో మనం ఆలోచనలు పడిపోతూ ఉంటాం కదా, అలాంటి ఆలోచనలు పోయి గణపతి అంటే సంతోషించి మిమ్మల్ని అనుగ్రహిస్తాడని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుకనండి కుటుంబంపై చాలా మంచి అంటే రిజల్ట్ కూడా చూపిస్తూ ఉంటాడని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా ఏంటంటే గణపతికి పెట్టిన అంటే నైవేద్యాలు మిగిలిపోయినా మనం స్వీకరించిన తర్వాత కూడా మిగిలిపోతే ఎక్కడ పడితే అక్కడ వాటిని పడేయకండి. వాటిని ఏంటంటే కనుకనండి చక్కగా ఆవుకు తినిపించండి. అంటే ఎద్దుకు ఆవుకు తినిపించండి. ఆవు సమస్త దేవతల అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఆవుకు తినిపించటం వల్ల మనకు కూడా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. గణపతికి నైవేద్యం అంటే సమర్పించేటప్పుడు మీ వ్యాపారంలో అధిక రావారు రావాలి, మీరు చేసే ఆర్థిక అంటే పనులు ఉంటాయి కదండి, ఆ పనులు కూడా బాగా కలిసి రావాలి అనేసి సంకల్పాలు చెప్పుకొని మీరు సమర్పిస్తే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఈ నవరాత్రులు అంటే చాలా ముఖ్యమైనవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే బాధల్ని తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే గణపతి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగించుకోండి. ఇంకా తిరుగులేని యోగం కూడా మీకు పట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.